Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. మళ్ళీ ఈవిడ రెచ్చగొట్టింది లేడు ఇంకొంచెం గొప్ప సంభాషణ, 66 శ్లోకాల సంభాషణ నడిపాడు తెలిసిన ఆశ్చర్యకరంగా శౌనక సంహితలో దధిముఖ వానర గీతలోనూ. అంటే జగన్మోహిని రూపంలో ఉండి కూడా వాడి మరణ రహస్యం లాక్కోవడానికి అంత ఇబ్బంది పడవలసి వచ్చింది విష్ణువు కూడా. ఎందుకంటే వాడికి లోపల ఎంత కామమున్నా వాడి జాగ్రత్త వాడిది కదా, అంత తొందరగా బయటపడతాడు వాడు. మృత్యుర్ జన్మవతాం వీరదేహేన సహజాయతే అద్యవాబ్దశతాంతేవా మృత్యుర్వై ప్రాణినా ధ్రువం. ఓ వీరుడా, నువ్వు నీకు మరణం ఉండదు అంటున్నావు, కానీ జన్మవతాం పుట్టిన ప్రతి వ్యక్తికి మృత్యు మరణము దేహేన సహజాయతే శరీరంతో పాటు పుడుతుంది. అంటే ఒక వ్యక్తి భూమి మీద పడ్డాడంటే వాడితో పాటు వాడి మరణం కూడా వస్తుంది. పుట్టిన ప్రతి వ్యక్తికి గిట్టక తప్పదు, అది ఇవాళ అవ్వచ్చు రేపు అవ్వచ్చు. అందుకే అద్య అంటే ఈరోజు, అబ్ద సంవత్సరం తర్వాత, శతాంతేవ నూరేళ్ల తర్వాతైనా, మృత్యుర్వై ప్రాణినా ధ్రువం, మరణం ప్రాణికి తప్పదు తప్పదు తప్పదు. నువ్వు చెప్పనంత వరకు నేను నిన్ను నమ్మను, నమ్మకపోతే కళ్యాణం జరగదు. ఇదిగో నీకోసం ఈ పారిజాత పుష్పాలతో దండ గుచ్చాను, ఈ దండ నీ మెడలో నేను వెయ్యాలంటే నీ మరణ రహస్యం చెప్పు, చెప్పకపోతే నువ్వు నాటకం ఆడుతున్నట్టు నా నమ్మకం అనగానే, ఇంకెందుకు సుందరి, నువ్వు మాట ఇచ్చావుగా చెప్పేస్తున్నానే, మళ్ళీ చుట్టుపక్కల ఎవరూ లేరు కదా అని ఆ ఉన్న వాళ్ళని పని వాళ్ళని గెంటేసి, ఇదిగో నేను శివుడి కోసం తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు నేను ఏమన్నానో తెలుసా? ఎవరైనా అపూర్వ సౌందర్యవతి లావణ్యవతి కళ్ళు కొండలో నుంచి చెంబుతో కళ్ళు ముంచిస్తే ఆ కళ్ళు నేను తాగితే బాగా నాకు మత్తు వచ్చి పడిపోతే, ఆ మత్తులో ఉన్నప్పుడు సగం తోడేలు సగం నర ఆకారం, వృక నరం అన్నమాట. నరసింహం ఎలా అయితే సగం నరుడు సగం సింహము, అలాగే ముఖమంతా తోడేలు కింద భాగమంతా నరాకారం కలిగిన విచిత్ర జంతువు నన్ను చంపగలిగితే అప్పుడు మాత్రమే చస్తాను. అంటే ఎన్ని నియమాలు ఆలోచించండి. అందగత్తె కళ్ళు కొండలోంచి కళ్ళు ఇవ్వాలి, ఆ కళ్ళు తాగి వీడు తనను తాను మర్చిపోవాలి. అప్పుడు వీడిని చంపడానికి ముఖమంతా తోడేలు శరీరమంతా మానవాకారంలో ఉన్న జంతువు రావాలి. ఆ జంతువు వీడిని కొరికి తినాలి, ఆయుధాలతో చంపకుండా కేవలం కోరలతో చీల్చి చంపి తింటేనే వీడు చస్తాడు. సుందరి, నీలాంటి సుందరీమణి ఒకవేళ ఏదైనా నాకు కళ్ళు ఇచ్చిందనుకో, నేను తాగాననుకో, మత్తులో పడ్డాననుకో, మత్తులో పడినా నువ్వు సుందరివి గనక నన్ను ఎలాగో చంపవు, నా భార్యవి గనక. ఇంకా నన్ను చంపడానికి తోడేలు నరుడుగా ఉన్నటువంటి వింత జంతువు అది ఈ బ్రహ్మ సృష్టిలో ఉండదు. అలా సృష్టించాలంటే ఏ విష్ణువో శివుడో రావాలి. ఎలాగో శివుడు నన్ను చంపడానికి రాడు. ఇంకా విష్ణువుకి ఈ రహస్యం తెలియదు. తెలుసున్నదల్లా నా పెళ్ళానివి నువ్వు, కాబట్టి నువ్వు కళ్ళిచ్చినా నాకేమిటి నష్టం, నేను చావనుగా అన్నాడు వాడు. అందుకని తొందరపడిన ఆయన మన మరణ రహస్యాలు ఇలాంటి విషయాలు బయట పెట్టకూడదు అని అక్కడ వెంటనే వెంటనే ఏమన్నారంటే, కాముకులకి భయం ఉండదు, కామాతురాణం న భయం న లజ్జ, కామాతుడికి భయం ఉండదు, సిగ్గుండదు. అందుకే తొందరపడి వాడు చెప్పేశాడు. అంటే వాడికి ఒక నమ్మకం కూడా ఉందిలేండి, ఎదురుగుండా ఉన్నది ఒక అబల, ఒక సుందరి. ఒకవేళ ఆవిడ కళ్ళు ఇస్తే తాగితే మాత్రం మహా అయితే మత్తు వస్తుంది, చంపడానికి అలాంటి జంతువు రావుగా. అందుకని వాడు ధైర్యంగా చెప్పాడు. వెంటనే ఆవిడ, సుందరాకార, ఇక నాకు ధైర్యం వచ్చింది, ఇదిగో ఈ దండని మెళ్ళలో వేస్తున్నాను. నేను సాధారణంగా ఈ దండని చచ్చిన శవాల మీదే వేసేవాడిని పూర్వం వేసేదాన్ని, ఇప్పుడు నీ మెళ్ళలో వేస్తున్నాను అని వెంటనే ఎర్ర దండలు ఎప్పుడు వేస్తారో తెలుసా? ఎర్రగన్నేరు దండలు ఇవన్నీ చావడానికి ముందు వేసేవారు ఉండే పూర్వం, మీరు గుర్తుపెట్టుకోండి. సుందరకాండలో మనకి స్వప్నం వస్తుంది కదా, త్రిజటా స్వప్నం. అందులో ఎర్రని పూలదండ వేసుకున్నటువంటి ఒక స్త్రీ వచ్చి వాళ్ళ మెడల్లో దండలు వేసి దక్షిణం దిక్కుకేసి లాక్కుపోయినట్టుగా చెబుతుంది త్రిజట. ఇప్పుడు విష్ణు ఏమన్నాడు, ఈ ఎర్రదండ కొంతమంది మీద వేశాను, ఇప్పుడు కళ్యాణపు దండనుకో నీకు బాగా క్షవర కళ్యాణం చేస్తున్నాను అని ఈ దండ మెడలో వేసింది. ఇక నువ్వు నా భర్తవే, మరి నేను చెప్పినట్టు వింటావా? అయ్యో, నా మరణ రహస్యమే నీకు చెప్పాను, ఇక నువ్వు చెప్తే వినకుండా ఉంటాను ఏమిటన్నాడు. తెప్పించు నాలుగు వారుణీ వాహిని అంది. మంచి కుండలు తెప్పించాడు, బంగారపు చెంబు తెప్పించాడు. ఈ చెంబుతో ఒక్కొక్క కుండ ముంచి ఇచ్చింది ఆవిడ. వీడు గడగడ తాగాడు, ధైర్యంగా తాగేశాడు. ఎందుకంటే ఆ జంతువు రాదని ఈ స్త్రీ మీద ఉన్న ప్రేమ. తాగాక తెగ తాగేశాడు. ఇక కళ్ళు గర్రం తిరిగిపోయాయి. అసలు నిజంగా ఇంకా మత్తులో వాడు తనను తానే మరిచిపోయి క్రమంగా చూస్తూ ఉండగా నేల మీద అలా మిడిగుడ్లు వేసుకుంటూ పడిపోయాడు. ఒక్క దెబ్బకి అప్పటిదాకా పరమసుందరీ రూపంలో ఉన్నటువంటి స్వామివారు ఆ ఒక్క రూపాన్ని విడిచిపెట్టేశాడంతే. వృకనారాయణమూర్తి అయ్యప్పుడు ఠీవిల్ నిల్చెన చోట, వెంటనే ఆయన తలంతా తోడేలు రూపంలోకి మారిపోయింది. కంఠం నుంచి కింద ప్రాంతం అంతా నర రూపంలోకి వచ్చింది. నర వృకం అయిపోయాడు ఆయన. ఈ విధంగా వృకనారాయణుడు అంటారు. ఇప్పటికి కూడా ఆ రూపం గంధమాదన పర్వతంలో అద్భుతమైన ఆలయ రూపంలో ఉన్నది. ఆలయాన్ని అక్కడ చాలామంది ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. ఎత్తైన కొండలు, మిలిటరీ వాళ్ళు మాత్రమే అక్కడికి ఇప్పుడు వెడుతున్నారు. అందుకే సాధారణ మానవులకి ఆ ఆలయం దొరకడంలా కొంచెం మొండిగా వాళ్ళ దగ్గర ప్రయత్నం చేసి పెడితే మనం చూడొచ్చు అన్నమాట.
ఈ విధంగా వృకనారాయణుడైపోయాడు ఆయన. పిడికిలతో ఒక్క గుద్ది గుద్ది కింద పారేశాడు వాణ్ణి. అమాంతంగా భయంకరంగా కోరలు తెరిచాడు. చూస్తూ ఉండగా పైనుంచి దేవతలు పుష్పవర్షం కురిపిస్తూ ఉండగా, ఈశ్వరుడంతటి వాడు జయహో నారాయణ అంటూ ఉండగా, ఈ కోరలతో వీడి కంఠాన్ని పట్టి విదళించి చీల్చి ఆ మొత్తం నరాలన్నీ లాగిపారేసి మొత్తం మాంసమంతా చెక్క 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 పైనుంచి కింద దాకా తినేశాడు. కేవలం ఎముకల పోగు అస్థిపంజరం మాత్రమే మిగిల్చాడు ఆయన. సంపూర్ణంగా గార్ధభనేశ్వరుని ఈ విధంగా తినేశాడు ఆయన. ఈ విధంగా తిని నిజరూపం దధానాసౌ భగవాన్ శంఖచక్రధుతు పీతాంబరధరో లక్ష్మ్యా వనమాలా విభూషితగా. ఆ క్షణమే ఆ భయంకరమైన కోరలతో రక్తంతో ఉన్న వృకనారాయణ రూపం, తోడేలు నరుడుగా ఉన్న రూపాన్ని ఉపసంహరించుకుని నిజరూపం దధాన, తన అసలు రూపాన్ని స్వస్వరూపాన్ని ధరించాడు. భగవాన్ శంఖచక్రధృత్తు, చతుర్భుజాలతో భగవంతుడు శ్రీమన్నారాయణుడు శంఖం చక్రం గదా పద్మం నాలుగు ధరించాడు. వనమాల విభూషిత, మెడలో వనమాల వేసుకున్నాడు, వైజయంతీమాల. పసుపచ్చని బట్ట కట్టుకున్నాడు, పీతాంబరం అన్నారు దాన్ని. ఇక కౌస్తుభమణి, కుడివైపు శ్రీవత్సమనే లాంఛనం, లక్ష్మియా పక్కన లక్ష్మీదేవి వక్షస్థలం మీద వ్యూహలక్ష్మి అనే పేరుతో ఉన్నది, తల్లిని పక్కన ధరించాడు. సనక సనందనాదులు మరో పక్కనున్నారు. మామూలుగా కాదు, మహానుభావులై ఆయనని నిరంతరం సేవించేటటువంటి ఈ పుణ్యశీల సుశీల సునంద నంద ప్రముఖ సంభావితుడై ప్రత్యక్షమయ్యాడు ఆయన. వెంటనే దేవతలు ప్రత్యక్షమయ్యారు అక్కడ. ఈశ్వరుడు వచ్చాడు. అందరూ పుష్పవర్షం కురిపించారు. ఆయనని భక్తి శ్రద్ధలతో నారాయణ, వనమాలి, శార్ంగి, చక్రి, చతుర్భుజ, మహాత్మా, లక్ష్మీ వల్లభ, సమస్త లోకాన్ని రక్షించడం కోసం ఏకకాలంలో జగన్మోహిని రూపం ధరించావు. ఆ తదనంతరం వృకనారాయణ రూపం ధరించావు. ఒకటి స్త్రీ రూపం జగత్తుని మాయా పరవశుల్ని చేస్తుంది. మరొకటి భయంకర రూపం, రాక్షస సంహారం కోసం ఆవిర్భవించిన రూపం. ఈ రూపం ఈ సృష్టిలో ఇంతవరకు ఎవరూ పొందలేరు. అది అతి భయంకరమైనది, కోరలతో కూడినది, దుష్ట శిక్షణ కోసం వచ్చినది. లక్ష్మీదేవి కూడా గజగజ వణికిపోయే రూపం. ఇదిగో మరొక క్షణంలో ఆ రెండు రూపాలు పోయాయి, అసలు రూపం ధరించావు. ఈ నీ మూర్తి ఇది నీకు నిజమూర్తి అనరాదు. మళ్ళీ ఇప్పుడు ఈ శంఖచక్ర గదా పద్మాలతో చతుర్భుజాలతో చారు లక్షణ లక్షిత నఖపాద కొల్పజానుజంగోరు కఠినాభిమధ్యోదరుడు సాదరుడు కంఠసూత్ర కటిసూత్ర హార కేయూర కటక కంకణ మకర కుండల కిరీటాది విభూషితుడు కంబు కంధరుడు ఫాల నాసాధర వదన కర్ణుడు నీల నీరద వర్ణుడు ప్రహ్లాద నారద సునందనంద ప్రముఖ సంభావితుడు శ్రీ పుష్టి తుష్టి కీర్తి కాంతి లోర్జా విద్యా విద్యాది మాయా శక్తి సేవితుడిగా ఉండే ఈ రూపమున్నదే ఈ అద్భుత సౌందర్య రూపం కూడా ఇది నీకు నిజ రూపం కాదు, ఎందుకంటే నీకు ఇది అని పిలువబడే రూపం లేదు. నీవు నిర్గుణ పరబ్రహ్మవి. ఎప్పుడు భక్తుల్ని అనుగ్రహించడానికి ఏ రూపం ధరిస్తావో తెలియదు. ఇప్పుడు నీలమేఘఛాయా శరీరుడివై పీతాంబరధారివై ఈ చతుర్భుజాలతో దర్శనమిచ్చావు. ఒక్కొక్కప్పుడు అనంత పాదాలతో, అనంత హస్తాలతో, అనంత శిరస్సులతో, అనంత నేత్రాలతో కిరీటం, హారాలు, కేయూరాలు, కంకణాలు, గండపెండేరాలు ధరించి దర్శనమిస్తావు. ఒక్కొక్కప్పుడు సర్వవ్యాపకుడివై ఉంటావు. ఇలా సగుణము, నిర్గుణము, అనేక రూపాలు, మళ్ళీ నిర్వికారము, అలా రూపాలతో రూపాలు లేకుండా దర్శనమిచ్చే భక్తవాత్సల్య మూర్తివైన నీకు నమస్కారం అని దేవతలంతా గార్ధభనస్సు నుండి సంహరించిన శ్రీమన్నారాయణుణ్ణి అద్భుతమైన వివిధ స్థుతులతో గౌరవించారు, పూజించారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.